నమస్తే, నేను మీ తేజ. ప్రజెంట్ మనం nellore నగరంలో ఉన్నటువంటి బారాషాహీద్ దర్గాలో ఉన్నాం. ఈ యొక్క రొట్టెల పండుగ రెండో రోజు చేరుకుంది. నిన్నటి నుంచి ప్రారంభమైన యొక్క రొట్టెల పండుగకు రెండు తెలుగు రాష్ట్రాలే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు తరలి వస్తున్న పరిస్థితి. ప్రజెంట్ మనం బారాషాహీద్ దర్గాని దర్శించిన అనంతరం కూడా భక్తులందరూ ఇక్కడ మనం చూస్తున్న విజువల్స్లో కూడా స్వర్ణాల చెరువులో ఇక్కడ వచ్చి స్నానం ఆచరించిన అనంతరం కూడా రొట్టెలు పంచుకునేటువంటి ప్రక్రియ చాలా విశేషంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రతి ఏడాది కూడా ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు. విజువల్స్లో మనం చూస్తున్నాం 4th estate screen పై కూడా పెద్ద సంఖ్యలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలి రావడం జరుగుతుంది. ఈ యొక్క రోజు రెండో రోజు ఒకటి చేరుకుంది. సాయంత్రం గంధం అవుతున్న పరిస్థితి. పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. కొంతమంది ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే, చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మచిలీపట్నం నుంచి వస్తున్నాం. లేదు, 3 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
గత ఏడాదికి ఏడాదికి ఎలా ఉంది? రొట్టెలు దొరికే పరిస్థితి కనిపిస్తుందా? మీరు ఏ రొట్టె పట్టుకున్నారు?
నేను ఫస్ట్ వివాహ రొట్టె పట్టుకున్నాను, అది అయిపోయింది. తర్వాత సంతాన రొట్టె పట్టుకున్నాను, అయిపోయింది. నెరవేరింది కాబట్టి ఇన్నిసార్లు వస్తున్నాము.
మీకు ఎలా తెలిసిందమ్మా? అంటే వార్తల్లో చూస్తున్నారా, చుట్టుపక్కల ఎవరైనా చెప్పారా?
వార్తల్లోనే చూస్తున్నాము. చూస్తుంటే ఇలా కోరిక తీరిద్ది అంటే వచ్చాము. నెక్స్ట్ చూద్దామని వచ్చాము. అనుకోకుండా వివాహ రొట్టె దొరికింది, వివాహం అయిపోయింది. మళ్ళీ తర్వాత సంతాన రొట్టె కోసం వస్తే సంతానం కూడా అయ్యింది. మొక్కు తీర్చుకుందామని వచ్చాము.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మీకు?
బాగున్నాయి, బాగానే ఉన్నాయండి, బాగా చేశారు.
మీరు చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయండి?
ఇక్కడ పరిస్థితి అంతా బాగుంది. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా ఇంకా బాగుంది. పోయిన సంవత్సరం కన్నా డెవలప్ జరిగింది. మేము వివాహ రొట్టెకి ఇచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఉద్యోగ రీత్యా ఇది తీసుకున్నామండి. అంటే మేము రాకపోయినాక మా అమ్మ వాళ్ళు వచ్చి తీసుకెళ్తాం, రొట్టెలు తీసుకురావడం తీసుకెళ్ళడం. బాగా రొట్టెల పండుగ అంటే మాకు గట్టిగా నమ్మకం. బాబాయ్ సాహెబ్ కదా మాకు అనుకున్నట్టు జరుగుతుంది, అంత మంచిగా ఉంది.
అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది గజ్వెల్, హైదరాబాద్ పక్కన, అక్కడి నుంచి వచ్చాము మేము. కేసీఆర్ కాన్స్టిట్యున్సీ మా కోడల ద్వారా తెలిసింది. మేము ఇల్లు రొట్టె తీసుకుపోయాము, బాగా కట్టుకున్నాము, 3 ఫ్లోర్లు ఇల్లు కట్టుకున్నాము. సంతోషము దర్గా వల్ల. అందుకని మళ్ళీ ఇప్పుడు ఇవ్వడానికి వచ్చాము, ఇల్లు రొట్టె ఇవ్వడానికి.
ఇంకా మీ చుట్టుపక్కల ప్రాంతాలతో ఎవరైనా వచ్చారా మీరు?
ఇక వీళ్ళు మా కోడలు వాళ్ళు చాలామంది వచ్చారు, ఎత్తుక్కుంటున్నాం వాళ్ళనే.
ఎలా ఉందమ్మా ఇక్కడ వాతావరణం ఎలా ఉంది మీకు? నమ్మకం అంటున్నారు దర్గా మీద, ఏం చెప్తారు?
మాకు చెప్తేనే వచ్చాము, తీసుకుపోయాము. ఆరోగ్య రొట్టె తీసుకున్నాం, మళ్ళీ ఇల్లు రొట్టె ఇచ్చి. మా వారు కూడా ఆరోగ్య రొట్టె తీసుకుపోయారు, బాగా సెట్ అయ్యారు. మా అయ్యప్రాలు ఆరోగ్య రొట్టె తీసుకుపోయింది, బాగా సెట్ అయ్యింది. అందుకు దానివల్ల వచ్చాము మేము, నమ్మకం.
ఆరోగ్యం బాగుండాలని రొట్టె తీసుకున్నాం, చాలా హ్యాపీగా ఉన్నది. మా పిల్లల చదువు కోసం లాస్ట్ ఇయర్ వచ్చాము, బాగున్నది. నుంచి ఈ సంవత్సరం కానీ మళ్ళీ రిటర్న్ వచ్చాము, బాగున్నది. జర బాగా చాలా బాగున్నాయండి, అందరూ మంచిగా ఉన్నాయి. దేవుడు
రొట్టెలు దొరుకుతున్నాయా? ఎందుకంటే పదుల సంఖ్యలో రొట్టెలు ఉన్నాయి, దొరుకుతున్నాయా?
కష్టపడి ఆడుకోవాల్సి వస్తుంది. అందరూ ఇది కావాలి అది కావాలి చాలామంది కోరుకుంటున్నారు.
నేను విజయవాడ నుంచి వచ్చానండి. దాదాపు నేను ఇక్కడ 7 ఇయర్స్ నుంచి వస్తున్నానండి. 7 ఇయర్స్ కూడా మేము ఏది అనుకుంటే అది కోరికలు అన్నీ కూడా కరెక్ట్గా నెరవేరుతున్నాయండి. అసలు చాలా బెస్ట్ ఆఫ్ the best. మేము మాత్రం 10 సంవత్సరం వస్తున్నామండి. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా ఎంతమంది పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. అందరు కూడా ఏంటంటే నమ్మకం మీద వస్తున్నారు. ఆ నమ్మకం మీదే అంతా కూడా నమ్మకం మీదే అవుతుందండి మొత్తం కూడా.
నా పేరు అయ్యూబ్ ఖాను, నేను రాయచోటి నుండి వచ్చాను. ఇక్కడ రొట్టెలు ఒకరొకరు తీసుకుంటారని పెళ్ళిది తీసుకున్నాను. ముందు పెళ్ళిది ఓకే అయిపోయింది. ఇప్పుడు సంతానం కోసం వచ్చాను, అందుకోసం మళ్ళీ వచ్చాను, సంతానం కోసం వచ్చాను. ఇప్పుడు మళ్ళీ అంటే యూట్యూబ్లో చూశాను, news ఛానల్లో, మళ్ళీ మా ఏరియాలో కొంతమంది చెప్పారు, దాన్ని చూసి వచ్చాను. దొరికింది సార్, దొరికింది, రొట్టె దొరికింది సార్. ఉంది సార్, డిమాండ్ ఎక్కువగానే ఈరోజు.
తాజుద్దీన్ ఖాన్ అండి, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఇచ్చాపురం మండలం ఇచ్చాపురం. నేను 96 సంవత్సరం నుంచి వస్తున్నాను. 96లో వచ్చాను, 2006లో వచ్చాను, 2014లో వచ్చాను. మా ఇల్లు కడదాం వచ్చి ఇల్లు రొట్టె ఉచ్చిపోయడానికి వచ్చాను. తర్వాత మా పాప విదేశాలకు వెళ్తుందని అమెరికాలో సీట్ రాగానే అమెరికా వెళ్ళింది మా పాప, 2 ఇయర్స్ అయింది. దీనివల్ల ఏంటంటే ముస్లిమ్స్ హిందూ ఐక్యత్వం ఉంది ఇక్కడ. ఈ ఐక్యత్వం ఉండడం వల్ల ఏంటంటే మనం బాయ్ బాయ్ కలిసి ఉన్నాం. మన ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా సరే ముస్లిమ్స్ హిందువులకి ఒక యూనిట్ ఉంది, మనిషి కలిసిమెలిసి ఉండడం వల్ల దీనివల్ల హిందూ ఇచ్చిన రొట్టి muslim తీసుకుంటున్నాడు, ముస్లిమ్స్ ఇచ్చిన రొట్టి హిందువులు తీసుకుంటున్నారు.
నా పేరు సరిత, మేము కోవూరు నుంచి వస్తున్నాము. తన పేరు చైతన్య. నేను చదువు రొట్టె పట్టుకోవడానికి వచ్చాను. ఇక్కడ బాగా ఫేమస్, మన nellore అంటేనే రొట్టెల పండుగ అంటే ఫేమస్. ఎక్కడి నుంచో అందరు వస్తూ ఉంటారు కాబట్టి బాగా నమ్మకం మాకు. అందుకని మా పిల్లల కోసం రొట్టె పట్టుకుందామని వచ్చాం. మేము చదువు రొట్టె వదిలాం, చదువు రొట్టె పట్టుకున్నాం. లేదండి, చాలాసార్లు టైమ్స్ వస్తున్నాం. ఇది 5th టైమో 6th టైమో వస్తున్నాం. ఆ కోరిక నెరవేరితే చాలా నమ్మకం. ఇక్కడ చాలా ఆనందంగా ఉంది వీళ్ళందరిని చూస్తుంటే. ఎక్కడి నుంచో వచ్చి మన nellore లో ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంత బాగా సెలబ్రేట్ చేసుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
నేను ఇదే ఫస్ట్ టైం అండి రావడం. నాకు చాలా ఇక్కడ చూస్తే నాకు చాలా నమ్మకంగా అనిపిస్తుంది. నేను తీసుకెళ్తున్నాను. నా కోరిక నెరవేరినైతే మళ్ళీ నేను మళ్ళీ రొట్టె వదలడానికి వస్తాను. చదువు రొట్టె పట్టాను.
నా ఆరోగ్యం బాగాలేకుంటే రొట్టె పట్టాను. నా ఆరోగ్యం బాగా కుదుట పడింది. మళ్ళీ ఈ సంవత్సరం వచ్చి వదిలేను, మళ్ళీ పట్టుకొని పోతున్నాను. ఆరోగ్యం బాగుంది. ఇప్పుడు మళ్ళీ వదిలేను, మళ్ళీ పట్టుకుంటున్నాను.
అంటే విజయవాడ నుంచి వస్తున్నారా? ఎలా తెలిసింది మీకు ఇక్కడ ఇలా ప్రాముఖ్యత ఉందని?
ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తాం, ఈ సంవత్సరం కూడా వచ్చాం. పై ఉద్యోగాలకి వెళ్ళాలని, ఆరోగ్యం బాగుండాలని, చదువు కోసం అలా. nellore గురించి మా తాత వాళ్ళు, నానమ్మ వాళ్ళు అలా చెప్పుకుంటానే తెలిసింది. మా అమ్మ కూడా వచ్చిద్ది ప్రతి సంవత్సరం. నేను ఈసారి వచ్చా. నేను ఫస్ట్ టైం బాగుంది, చాలా బాగుంది, హ్యాపీగా ఉంది. దొరికింది రొట్టె, ఇంకొక రొట్టె దొరకాలి అంతే. దేనికోసం సిస్టర్కి మ్యారేజ్, నాకు చదువు, పై చదువుకి వెళ్ళాలి. ఒక వర్డ్లో చెప్పాలంటే బాగుంది. Thank you.
So ఇది చూస్తున్నాం, పెద్ద సంఖ్యలో భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వారి మాటల్లో ఆనందం అంతా ఇంత కాదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చే భక్తులంతా కూడా ఇక్కడ బారషాహిల్ని దర్శించుకున్న అనంతరం కూడా స్వర్ణాల చెరువులో స్నానం ఆచరించి గతంలో వారి కోరిక నెరవేరిన వారు ఆ రొట్టెను మరొకరు సమర్పిస్తారు. ఎవరైనా కోరిక కోరుకున్న వారు కోరిక నెరవేరిన దగ్గర ఆ రొట్టె పట్టుకోవడం ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. గత ఎన్నో ఏళ్ల ఒక ఆనవాయితీగా కొనసాగుతుంది. ఎన్నో తరాల నుంచి కూడా యొక్క మత పెద్దలు కూడా చెప్పినటువంటి మాట ప్రకారం కూడా ఎంతోమంది భక్తులు ఇక్కడ తరలి వస్తున్న పరిస్థితి. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ఇటు కర్ణాటక కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ప్రతి ఏడాది వచ్చేటువంటి మొహరం నెలలో ఈ పండుగ ఎప్పుడెప్పుడు యొక్క దర్గా కమిటీ అనౌన్స్ చేస్తుందని చెప్పేసి భక్తులు ఎదురు చూస్తున్న పరిస్థితి. సో ఇది ఓవరాల్గా ఏడాది లక్షల్లో భక్తులు తరలి వస్తారన్న క్రమంలో కూడా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎక్కడ ఎలాంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సమన్వయంతో కలిసి పనిచేయాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగాన్ని కూడా ఈ యొక్క ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. సో ఇది ఓవరాల్గా రెండవ రోజు కొనసాగుతున్నటువంటి బారా షహీద్ దర్గాలోని రొట్టెల పండుగపై కూడా తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి తేజ, 4th estate, స్వర్ణాల చెరువు నుంచి.